లలితాదేవి నీవు ఆగరాదే లలితాదేవి ఆగరాదే క్షణమైనా క్షణమైనా ఉండజాల నిలవజాల ఉండజాల ఉండజాల ఆగలేనే ముద్దుగుమ్మ ఆగలేనే ఆగలేనే.
నీ తిరుపతి పోకుండా మంచిదే. అగో బాబులాలో ఇక చూసినవా, ఆయన కన్నంత నారాయణ ఉన్నది. అగో నా కన్నంత నారాయణ ఉన్నది. ఇక చూసుకో.
కొడుకు పాడు కదా లీలలు చేస్తే లేకిడి దానా అని భార్యను కొడుతుండగా దాచి తట్టుకున్నది. దాచి దాని వీణముతో తన ఇంటకెళ్ళ కొట్టాను. లలితాదేవి తప్పించుకున్నదే. ఒక దెబ్బైన కొట్టానా, మాటన్నాడు కాడు కొట్టానా అని భార్య ధామగిరి తర్వాత కాంచెలు మా ఇంట్లోకి పోవాలి.
కొట్టలేదు.
మరి వాళ్ళు బయటికి వెళ్ళాలంటే ఈయనగానే రావాలి. వారు రారా, వాళ్ళ వస్తే కత్తితో శిరస్సు తెగ నరుకుతా కానీ నేను ఇంటిలో కూర్చున్నాను.
తినాలి కాదు, అని పేరు మాయ. ఏ ఉన్నదే వీక్కున్నాడు, నా ఉన్నాయని వీక్కున్నాడు, నేను మిగిలిన ఉన్నది ఇక నా అన్ని వీక్కున్నాడు, ఇక మిగిలిందే ఉన్నది ఒకటే ఉన్నది. దొరసాని
అవునమ్మా, నేను ఏం చేయాలి తల్లి, తప్పుతలేడు మాట.
ఇక రా, ఆడ దొరికిందా? ఇక ఎందుకనాలా కానీ పోంతి, నువ్వు పెద్దదానికి దొరసానివే, నేను దాసేదాన్ని కాబట్టి అని వంత తిట్టినా మంచిదే. నేను ఉత్తన నడుతుంది, సడన నడుతుంది, నేను ఎన్ని తిట్టినా కానీ నడుతుంది.
చిన్న జాతి
కానీ నువ్వు కూడా ఒక మాట అనద్దు అమ్మా.
అమ్మా దాసరవనమ్మా, తెంపి ముడెత్తే కురుసవుతాది.
నువ్వు
భార్య ఉంటే భార్యగానే ఉండిపోతాది. అది ఇంకా తెంపినాక ముడెత్తే కురుస కాదమ్మా, అతడే నా భర్త.
నిజము అతడే భర్త, నీ కాదంటలేను, అతడే నీ భర్త.
అవును,
కానీ నీకు పొద్దున ఇరవై ఐదు దెబ్బలు, సాయంత్రం ఇరవై ఐదు దెబ్బలు, ఒక్క రోజుకు యాభై దెబ్బలు కొడతానని చచ్చి బొందల పడదాకా బొక్కలు తెల్లబడదాకా కొడుతానంటాను.
దెబ్బ తప్పాలి. అవును అవును తల్లి,
ఆయన ముంగడ మూల్యమైనా తిన్నావా? నువ్వేనా కట్నం లేకుండా వచ్చినావా?
లేదు.
నువ్వెందుకు వాడి ఉంటావు?
అవునా,
నువ్వు ఏమనాలంటే నన్ను అత్త కొడితే పడుంటా,
ఏమనాలి?
అవునా,
మామ కొడితే పడుంటా, ఆస్తి అంతస్తులు సంపాదించిన వాళ్ళు అత్త మామలు, కానీ నువ్వేం సంపాదించినవు, నన్ను ఎందుకు కొడతావు అని నువ్వు అను అన్నావనుకో, మళ్ళీ అతడు ఏం మాట ఎదురు మాట్లాడతాడో, నీ దమ్ముంటే, నీ ధైర్యం ఉంటే, నువ్వు మూగోనివైతే నీ చెమట భూమికి ఒడిపి ఇరవై ఐదు తులాల బంగారి బలసరం తెచ్చి పొద్దున ఇరవై ఐదు దెబ్బలు, సాయంత్రం ఇరవై ఐదు దెబ్బలు, రోజుకి యాభై దెబ్బలు కొట్టమను.
మెడలో వేసి
ఆ బంగారు సంపాదన కట్టాలి ఆ ముఖాన్ని వాళ్ళ ముఖ పోనికి.
అంతేనా?
ఆయనకి తెలివి లేదు, సంపాదించడు, నేను కొట్టాడు.
నిజమా
నేను అన్నట్టుగా నువ్వు వాను,
అంతే.
అమ్మా? అవనమ్మా.
కానీ నేను తంతానంటే నువ్వు తంతానకు మరి.
లేదు అవనమ్మా, ఇక కొట్టని ఏ పాటి కొడతారా?
మాట వస్తున్నావి లలిత, లలితాదేవి, లలిత, దాసిదానా, జనముల వంతు మిమ్మల్ని పనిగా బిళ్ళబిళ్ళ చూడగా
ఇంకా పీక్కుంటావు నాది.
ఆగండి. ఏమండి?
నేను నేను కొడతానని ఎంబడి పడితే ఉరికే వాళ్ళు నా ఎదురుగా నిలిచి ఆగమంటున్నారు.
నాదా?
దేవి, ఆగమన్న కారణం ఏమిటి?
అవునండి,
అవను
ఆగమన్న కారణము నీతో చెప్పన్నా స్వామి.
అవను
నన్ను నీకు పెళ్లి ఎవరు చేసుకొచ్చారు?
మా తండ్రి
అవను
మీ తల్లి తండ్రి చేసుకొచ్చారు.
అవను పెట్టిన నాన్నలు
ఏమండి, ఇప్పుడు నా మీద పెట్టిన ఆభరణాలు ఎవరి?
ఏ నీ సొమ్మేమన్నా
నీ రెక్కల కష్టము నీ బొక్కల మూలుగా మేమన్నా.
నీ సొమ్మేమన్నుందా?
ఉన్నదా?
ఏమంటే ఏమంటే ఏమంటే
నీ రెక్కల కష్టం ఏమన్నా పెట్టావా నాకు?
తర్వాత
ఈ పైన ఉన్న నీ రెక్కల కష్టము నీ బొక్కల మూలుగము ఏమన్నా నా మీద వేసినవా మాలు మగుతుంటున్నావా?
వేశావా?
ఏం సంపాదించవు నీ ముఖానికి?
కాళ్లకు కడియాలెక్కడవి, నీ చెవులకు వనగా ఆ ఒక్క మనగా బుట్టాలెక్కడవి, మెడలో చంద్రవరముల పేరెక్కడది, ఈ బంగారు గాజులెక్కడవి, నడుముకు వడ్డాలం ఎక్కడది,
నా అవునా? అవునండి,
అవను
అవన్నీ నావి కావా?
ఇవన్నీ మా అత్తయ్య మా మామయ్య ఉన్నాయి.
ఉన్నా
మా మామ కొడితే పడతాను, అత్త కొడితే పడతాను, నువ్వు కొడితే నేను ఎందుకు పడతానండి?
అది
నువ్వేం పెట్టావు నా పైన?
ఏ ముఖం నువ్వు కొడతావు రాను.
వా, అత్తమామ నా కోడలు శృంగారముగా ఉండవలనని వారు నా పైన ధరించారు.
అవును,
నీ కష్టమేది?
ఏది
ఏది?
నీ కష్టం ఏమున్నది?
నేను బడికి వెళ్ళి తల్లిదండ్రుల మీద తినేవాడను, వాళ్ళు పెట్టిన భోజనం భోంచేసేవాడను. కానీ నేను వనిగా సంపాదించి నేను సంపాదించి వనిగా డబ్బు తేలేదు.
చేలే
అయినా ఈ ధనానికి ఆస్తికి వారసుడని నేనే కదా.
నువ్వే గాని తల్లిదండ్రులు ఉన్నంతసేపు తల్లిదండ్రిదే పేరు.
ఏమండి
అవునా?
తల్లిదండ్రి చనిపోతే కొడుకుది పేరు వస్తుంది. అది వారు రాక నీ పేరే ఉండదు.
నా పేరు రావాలని ఏకశ రాష్ట్రాలు ఇచ్చిన ఈ లంచ కొడుకుని.
ఏమండి
చూడండి చూడండి, ఏమన్నా అది?
అవను,
ఇది నీవనగా వరకట్టము కాదయ్యా, మా తల్లిదండ్రులు మెచ్చి నీకిచ్చారు, నీ తల్లిదండ్రులు సంపాదించి మనకిచ్చారు, కానీ మనము సంపాదించింది కాదు, పెద్దలదే ఇది.
వాళ్ళదే ఉన్నది.
అయితే ఈ ఆభరణములు నావి కావంటావు, మరి నేనేమి చేయాలి?
కావు. ఏమండి, నువ్వు నన్ను పూటకి ఇరవై ఐదు దెబ్బలు కొట్టానంటే నీ చెమట ఒడిపి కష్టం చేసి ఇరవై ఐదు తులాల బండ్ల సరం ఈతకచ్చి బంగారు బండ్ల సరం నా మెడలో వేసి నువ్వు అన్న ప్రతీక తీర్చుకో స్వామి, తప్పక
అవను యాభై దెబ్బలు కాదు.
నారీమణి లలితాదేవి,
ఆహా
ఇది నీ కష్టము కాదయ్యా, ఇది నీ సొమ్ము కాదు నాదా. నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోయి వాడి వంగి కష్టము చేసి
ఆహా
నీ చెమట ధరణికి వడిపి నీ హక్కు కష్టముతో నువ్వు సంపాదించిన బంగారు గొలుసు తీసుకొచ్చి నా మెడల వేస్తే నువ్వు కొట్టినట్టు పడతా, తిట్టినట్టు పడతా.
అవడే
నేను అనుకున్నాను, బాగానే నేను అనుకున్నాను కదా, నా పైన మా తల్లిగారు పెట్టింది దండ పట్టీలు ఉన్నవి, మణికిరీటం ఉన్నది, ఆభరణములు ఉన్నవి, భూషణములు ఉన్నవి. కొద్దిగా భూపాలపల్లికి వెళ్ళిపోవి, అవసరాల ఇంటికి వెళ్ళిపోవి, ఇళ్ళకెళ్ళో తులము, ఇళ్ళకెళ్ళో తులము, ఇళ్ళకెళ్ళో తులం, ఇళ్ళకెళ్ళో రెండు తులాలు బంగారు పాపోసులు, అందుకెళ్ళి ఐదు తులాలు విడిపించి ఒలిసి కరగబోసి నేను ఇప్పుడే ఇరవై తులాల గొలుసు తెచ్చి అమ్మాయి మెడల వేస్తాను. అమ్మాయిని కొట్టకుంటే నా పేరు నవబాల మహారాజు కాని
ఆయన నిందనీయాలి.
లలిత.
ఏమండి
వెళుతున్నాను,
ఆగండి, నా మధ్యలో మాట
నీకు బంగారమే కావాలని కదా, వెళుతున్నాను.
కావాలే. ఆగండి, నా మధ్యలో ఎలాంటి మాట అంటే నీ పేరెండా భూషణాలు ఉన్నాయి, అవసరాయన దగ్గరికి వెళ్ళిపోయి నీ పేయి మీద బంగారం ఎంతున్నదో అది జోకి మళ్ళీ నీ పైనే పెడతాను.
ఎందుకు? ఏమి మాట?
మళ్ళీ ఈ ధనము నీ మీదున్న బంగారం అంతా పోవంగా నీ కష్టం చేసి, నీ హక్కు కష్టం చేసి గొలుసు వేసుకొచ్చి సంపాదకొచ్చి నా మెడలేసినాక పూటకి ఇరవై ఐదు దెబ్బలు కాదు యాభై దెబ్బలు కొట్టండి.
ఒక్క పూట ఏమాని మాట లానేనా లలితాదేవి,
ఏమానే మాట లాలెనా లలితాదేవి
మగవలా నా ప్రాణ సఖియా పైనయున్న ఆభరణముల
మగవరో నా ప్రాణ సఖియా పైన ఉన్న ఆభరణాలు
కాంటలో నా జోకు మంటివా, నా ప్రాణ సఖియా.
అంతలో నా జోగు మంటివా నా ప్రాణ సఖియా.
నేను ఒకటి అనుకుంటే అమ్మాయి ఒకటి అనుకునే. రే రామన్నా, అవసరి రామన్నా, నా భార్యకు నాకు పందెం పడ్డాదిరా.
ఉన్నా ఏమి పందెం?
ఇదిగో ఇది బంగారుదే.
కాంట
అరే ఇది నువ్వు నత్తిముండ కొడుక
చెప్పు.
నువ్వు ఆడదావా మొగడు? గాజు లెక్కలేరు అది చేతికి.
ఏ రాగానే మతి మనసు వచ్చిన మా ఇంటికాడ.
అయినా ఇది బంగారు ధనుస్సు, ఇది బంగారు ఎండిది, నా పైన ఉన్న మణికిరీటము, ఇవన్నీ తీసి ఈ
కాంటలో పెట్టినావా?
నాది నంబరు కాంట, నా నంబరు కాంట కాంట మీద పెట్టు, ఉన్నది ఉన్నట్టు చెప్పుతా.
అవునా?
ఎన్ని తులాలు, ఎన్ని కిలోలు, ఎంత బంగారం అబద్ధం ఆడిన అవసరం లేదు, లేదు.
ఇది కూడా అబద్ధం ఆడుతున్నావా? అబద్ధం ఆడేది లేదు. ఇగో నా ఆభరణములు తీసి ఈ కాంటలో పెట్టాను.
ఓకే.